వైఎస్ఆర్కు నివాళులర్పించడంలో కాంగ్రెస్, ysrcongress పార్టీ నాయకులు పోటీ పడ్డారు సార్. అండ్ మహానేత అంటూ కూడా కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి కూడా కీర్తించారు. కానీ వైసీపీ మొదటి నుంచి కూడా ysr పేరిట ఉన్న పథకాలను మారుస్తూ ఉంటే అపోజ్ చేసింది. ysr విగ్రహాలను ధ్వంసం చేస్తుంటే వైసీపీ నాయకులు నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టారు. కానీ తమ నాయకుడు అని చెప్పి ఓన్ చేసుకునే కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడడం లేదు అనేది ysrcongress పార్టీ ప్రశ్న. ఈ సందర్భంగా tdp కి తోక పార్టీగా కాంగ్రెస్ పార్టీ మారిపోయిందని చెప్పి వైసీపీ నాయకులు ఎద్దేవా చేస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు పథకాల పేర్లు మార్చడాన్ని వైసీపీ కూడా తప్పుపట్టకూడదు. tdp అధికారంలోకి వచ్చాక రాజశేఖర రెడ్డి పథకాల పేరుతో ఎందుకు పథకాలు ఉంటాయి? ఏం జగన్మోహన్ రెడ్డి ఉంచిండా చంద్రన్న పథకాన్ని? ఎన్టీ రామారావు పేరే మార్చింది కదా జగన్మోహన్ రెడ్డి.
సరే,
హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరుంటే దాన్ని తీసి అంబేద్కర్ పేరున్నది కూడా మార్చాడు కదా.
అంబేద్కర్ పేరు ఎస్,
హెల్త్ యూనివర్సిటీ కూడా పక్క పెట్టండి. సో అంబేద్కర్ పేరును మార్చాడు, హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చాడు, ఎన్టీఆర్ పేరు కదా. ఎన్టీఆర్ ఏం వ్యతిరేకం కాదు అంటారు కదా. మేము ఎన్టీఆర్ సతీమణికి కూడా వైసీపీలో సభ్యురాలు కదా.
జిల్లా పేరే మార్చారు కదా సార్, ఎన్టీఆర్.
సో అందువల్ల ఎన్టీఆర్ పేరు మార్చి ysr పేరు పెట్టుకోలేదా?
ఎస్,
మీరు ఒక హెల్త్ యూనివర్సిటీ ఎన్టీఆర్ పేరు అలాగే ఉంచి ysr పేరు ఇంకోటి పెట్టున్నట్టు ఏం రాజశేఖర రెడ్డి పేరుకేం కొరత ఉందా? సో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు పేరు తీసి ysr రాజశేఖర రెడ్డి పేరు పెడితే, తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక ysr పేరు మారుస్తున్నారని వ్యతిరేకించడంలో అర్థం ఉందా? అసలు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ఐకాన్స్ పేర్లు పెట్టుకుంటారు. bjp అధికారంలోకి వచ్చాక కూడా రాజీవ్ గాంధీ పేర్లతో, ఇందిరాగాంధీ పేర్లతో పథకాలు ఉన్నాయా? ఎవరి పేర్లు? మహాత్మా గాంధీతో పేరున్న పథకం కాంగ్రెస్ పెట్టింది, జాతీయ ఉపాధి హామీ పథకం. bjp పేరు మార్చలే కదా. bjp అధికారంలోకి వచ్చినా మహాత్మా గాంధీ పేరే ఉన్నది. మీ పార్టీ నాయకుల పేర్లు పెడితే వాళ్ళ పార్టీ నాయకుల పేర్లు పెట్టుకుంటారు. ఇది కామన్ సెన్స్ కదా. మీకు అదే టంగుటూరి ప్రకాశం పంతులు పేరు పెట్టనుంటుంది, తెలుగుదేశంలో మార్చేటప్పుడు పోనీ అడిగితే అర్థం ఉన్నది. పొట్టి శ్రీరాములు పేరు పెట్టనుంటారు, అల్లూరి సీతారామరాజు పేరు పెట్టనుంటారు, గురజాడ అప్పారావు పేరు పెట్టనుంటారు, గిడుగు రామ్మూర్తి పంతులు పేరు పెట్టనుంటివి. పెట్టినరు ఎవరైనా? మీరు పెట్టిన పేర్లన్నోమో రాజశేఖర రెడ్డి పేర్లు పెడుతుంది. మార్చిన మార్చినప్పుడు నీవు తెలుగు ఐకాన్స్ పేర్లు పెట్టి మారిస్తే ఇంకో చూడు, మేము కందుకూరు వీరేశలింగం పేరు పెట్టాం, అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాం, మీరు అలా మారుస్తారంటే అర్థం ఉన్నది. రాజశేఖర రెడ్డి పేరు పెట్టినాక మార్చుకోక తెలుగుదేశంలో ఏం చేయాలండి? సో అందువల్ల మీకు అందుకే జాతీయ స్థాయిలో ఎగ్జాంపుల్ ఇచ్చింది అదే. ఇప్పుడు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పెట్టింది, bjp పవర్లోకి వచ్చాక దాన్ని మార్చలే. కానీ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ పేర్లు పెట్టుకుంటే మార్చుకోరా, దీన్ దయాళ్ ఉపాధ్యాయ పేరు పెట్టుకుంటారు వాళ్ళు. సో వాళ్ళ వాళ్ళ పేర్లు వాళ్ళు పెట్టుకుంటారు కదా. ఇప్పుడు అందువల్ల పిఎం ఆవాస్ యోజన కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు కూడా పిఎం ఆవాస్ యోజన, ఇప్పుడు కూడా పిఎం ఆవాస్ యోజన పేరే మార్చలేదు, ఎందుకంటే పిఎం is PM కనుక.
సో అందువల్ల పేర్లు మార్చాలని మీరు రాజకీయపరమైన అస్తిత్వం కలిగిన పేర్లు జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటే ఆ పేర్లు tdp మార్చితే వైసీపీ వ్యతిరేకించకూడదు. షర్మిల ఎట్లా వ్యతిరేకిస్తుంది? వైసీపీ కూడా వ్యతిరేకించకూడదు. ఏ అధికారం మారింది మీ ఇష్టం అనాలి, ఆ గ్రేసియస్గా దాన్ని తీసుకోవాలి, మార్చుకోండి, మళ్ళీ మేము పవర్లోకి వస్తాం, మా నాయకుని పేరు పెట్టుకున్నాం చెప్పండి. కానీ పేరు పెడుతున్నారని ఎలా అభ్యంతరం చెప్తారు? ఇక విగ్రహాలు కూలగొట్టడం, విగ్రహాలు కూలగొట్టడాన్ని రాజశేఖర రెడ్డి తనయన షర్మిలే కాదు, ఎవరైనా వ్యతిరేకించాలి. ఎన్టీ రామారావు విగ్రహాలు వైసీపీ వాళ్ళు కూలగొట్టినా మనం వ్యతిరేకించాం, రాజశేఖర రెడ్డి విగ్రహాలు కూలగొట్టినా వ్యతిరేకించాం. సో ఇవి ఎవరి విగ్రహాలైనా వారి అభిమానులు పెట్టుకుంటే దాన్ని కూలగొట్టే అధికారం ఇంకొకరికి లేదు, నువ్వు పెట్టుకో. అయితే నాలాంటి వాడికి అసలు విగ్రహాలు పెట్టడం పైన భిన్నాభిప్రాయం ఉంది. అడ్డగోలుగా రోడ్డు గడ్డంగా విగ్రహాలు పెట్టడం కాదు, ఓ ఆసుపత్రులు పెట్టండి, ఓ పార్కులు పెట్టండి, ఓ స్కూళ్ళు బిల్డింగ్లు కట్టండి, ప్రజోపయోగ ఫెసిలిటీస్ కట్టండి. విగ్రహాల వల్ల ఏమొస్తుందండి? సో కానీ మన దగ్గర విగ్రహాల గోల ఎక్కువ. అందుకే ఒక నాయకుడు అంటాడు, స్వాతంత్ర సమర యోధుల స్మారకార్థం రాతి విగ్రహాలు నిర్మిస్తాం, కానీ వారి విలువల్ని రాళ్లతో కొట్టి చంపుతామన్నారు. సో మనకు విగ్రహాలు పెట్టడం క్రేజ్, విగ్రహాలు కాదు. అదే రాజశేఖర రెడ్డి పేరిట ఒక హాస్పిటల్ కట్టుంటే ఇవాళ కూలగొట్టే పరిస్థితి ఎవరికైనా ఉండేదా? ధైర్యం ఉండేదా? రాజశేఖర రెడ్డి పేరిట ఒక పార్క్ నిర్మిస్తే ఆ పార్కును ధ్వంసం చేసే అవకాశం ఉండేదా? ఇప్పుడు పావురాల గుట్ట దగ్గర రాజశేఖర రెడ్డి స్మృతివనాన్ని నిర్మిస్తా ఉన్నారు, అది ఏమైందో కూడా తెలియదు ఎవరికి. రాజశేఖర రెడ్డి మరణించిన ప్లేస్ పావురాల గుట్ట దగ్గర మరి ఇప్పుడు ఎవరైనా కట్టారో లేదో నాకైతే అవగాహన లేదు. సో ఎప్పుడు కూడా ఒక ప్రజోపయోగ పని కనుక చేస్తే ఎదుటివాడు ముట్టుకోడు కూడా, అయినా విగ్రహాలు కూలగొట్టకూడదు. అది ప్రజోపయోగం పని అయినా కాదా అనే డిబేట్తో సంబంధం లేదు. ఎవరి విగ్రహాలను కూడా కూలగొట్టే సంస్కృతి మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ఈ వాండలిజం అంటారు, అది ఏ రకంగా రాజకీయంగా శోభనివ్వదు. దాన్ని ఖచ్చితంగా అందరూ వ్యతిరేకించాలి. షర్మిల ఖచ్చితంగా ఇంకెక్కువ వ్యతిరేకించాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి తనయగానే ఆమె రాజకీయము, కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాజశేఖర రెడ్డి అంటున్నాడు. మరి మీ నాయకుడు విగ్రహాలు కూలగొడుతున్నప్పుడు మీరు ఎట్లా మౌనంగా ఉంటారు? ఇది వైసీపీ ప్రశ్న, చాలా రైట్ ప్రశ్న కదా. మీరు రాజశేఖర రెడ్డి పట్ల మీకు ఎంత గౌరవం ఉంది, రాజశేఖర రెడ్డి వారసుడు జగన్ కాదు, రాజశేఖర రెడ్డి వారసురాలు నేనే అని షర్మిల చెప్పుకుంటోంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వాళ్ళు కూడా వెళ్ళి రాజశేఖర రెడ్డి మావాడే అంటున్నారు. మరి మీ వాడైనప్పుడు ఆ రాజశేఖర రెడ్డి విగ్రహాలు కూలగొడుతున్నాయి, మీరు ఎందుకు అభ్యంతరం చెప్తలేరు, ఎందుకు ధర్నాలు చేస్తలేరు, ఎందుకు నిరసనలు చేస్తలేరు అనే వైసీపీ ప్రశ్న కరెక్ట్ ప్రశ్న. అందువల్ల ఎవరైనా వ్యతిరేకించాలి, అందులో వీళ్ళు ఎక్కువ వ్యతిరేకించాలి కదా. సో ఎవరైనా వ్యతిరేకించాలన్న అంశాన్ని కూడా వ్యతిరేకించకపోయే వరకు tdp తోక పార్టీ అనే విమర్శలు అవకాశం ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా నేను చెప్పాను, షర్మిల కంప్లీట్ కాన్సన్ట్రేషన్ వల్ల జగన్కు వ్యతిరేకంగానే చేసింది. అందువల్ల ఆమె జగన్కు వ్యతిరేకంగానే రాజకీయాల్లోకి వచ్చింది తప్ప రాజకీయాల్లో వేరే లక్ష్యం లేదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఇంకెవరు లేక ఆమెను తీసుకున్నారు. రియాలిటీ ఏంటి, ఆమె టార్గెట్ chandrababu నాయుడు కాదు, మోడీ కాదు, ఆమె టార్గెట్ జగన్. సో ఆమె పర్సనల్ టార్గెట్తో ఆమె రాజకీయాల్లోకి ఎంటర్ అయింది. కాంగ్రెస్ పార్టీకి పర్సనల్ టార్గెట్ ఉండదు, కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్ టార్గెట్స్ ఉంటాయి. సో అందువల్ల ఆ గ్యాప్ అవుతున్న మాట నిజం. Congress party political target, Sharmila personal target. అందుకే షర్మిల chandrababu నాయుడు ప్రభుత్వం పైన కానీ మోడీ ప్రభుత్వం పైన కానీ ఫైట్ చేసిన విమర్శలు చేయొచ్చు అడపాదడప, కానీ సీరియస్గా ఎప్పుడూ ఫైట్ చేయలేదు. అందువల్ల వైసీపీ ఈ విమర్శ చేస్తానికి ఆస్కారం వచ్చింది.